Hi guys, welcome to Uday channel. నేను మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి, ఈ రైతు ఎక్కడి నుంచో చామంతి మొక్కలు కొనుక్కొని అవి సొంతంగా నాటుతున్నమాట. వాటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూస్తుండండి. చూడండి, ఇవన్నీ మేము మా నర్సరీలో అమ్మే కూరగాయ విత్తనాలు అన్నీ అవి వస్తున్నా లేదని టెస్టింగ్తో సరదాగా వేసాం, అవి బాగానే వస్తున్నాయి అనమాట. చూడండి, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కదా, అందువల్ల వీళ్ళ స్కూల్లో ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటాలని చెప్పారంట. అందువల్ల ఇలా ఒక రెండు మొక్కలు పట్టుకెళ్ళడానికి వచ్చారు. ప్రతి ఒక్కరు గుర్తుగా ఒక మొక్క నాటండి ఈరోజు. చూడండి, ఈ రైతు మొత్తం చూడండి, వీళ్ళు మొక్కని ఎలాగా నాటుతున్నారు అన్నీ మీకు ఈ వీడియోలో అర్థమయ్యేలా చూపిస్తాను. చూడండి, ముందు మట్టి వరుసగా వేసుకుని చూసారా, ఈవిడ వీళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు అనమాట. చూడండి, చకచక అసలు ప్యాకెట్లో మట్టి చాలా ఈజీగా పెట్టేస్తున్నారు కదా అనుకుంటాం, అబ్బా భలే పెట్టేస్తున్నారు చాలా ఈజీ అనుకుంటాం. ఐదు పెడతాం, పది పెడతాం, నడ్డి లాగేస్తుంది అనమాట. మొత్తం మామూలు నొప్పి రాదనమాట. ఈవిడ అలా రోజంతా కూర్చుని రోజు ఐదు వందలు ఆరు వందలు ప్యాకెట్లు పెట్టుకుంటుంది అనమాట అలాగే కూర్చుని. సరే, ఇలా ఒక ఐదు వందల ప్యాకెట్లు పెడితే, ఇలా ఒక ప్యాకెట్ పెడితే ఆవిడకి అరవై పైసలు డెబ్బై పైసలు ఇస్తారు ఒక్కొక్క ప్యాకెట్కి. చూడండి, అలా రోజంతా ఒక ఐదు వందలు పెట్టుకుంటే ఆవిడకి రోజుకి నాలుగు వందలు వస్తుంటాయి. చూసారు కదా, ఇలా రైతుల దగ్గర ఎవరైనా ఇలా పెట్టేస్తుంటారు అనమాట. ఇలా పెట్టిన వాటిలో ఇంకోండి, ఈ రైతులు నారు తెప్పిస్తారు. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడిగితే కడప నుంచి వస్తాయేమో మాకు అని చెప్తున్నారు. ఎక్కడంటే అడ్రస్ కట్ట ఏం చెప్పలేదు మరి. చూడండి, కట్టలు కట్టలు వస్తాయంట. మరి ఒక మొక్క వచ్చి వీళ్ళకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఆ రేంజ్లో వస్తాయని చెప్పారు. మినిమం ఒక ఐదు రూపాయలు అనుకోండి. చూడండి, ఆ మొక్కని తెచ్చి వీళ్ళు ఎలా గుచ్చుతున్నారు చూడండి. ఇవి బాగా చందమామ చామంతులు అనమాట, పెద్ద పెద్ద పూలు వస్తుంటాయి అనమాట. మొక్కను బట్టి కూడా రేటు ఉంటుందండి. ఇదే పెద్ద హైబ్రిడ్ చామంతులు అయితే మళ్ళీ రేటు పెరుగుతాయి. చూడండి ఎంత ఈజీగా చకచకా గుచ్చేస్తున్నాడు. ఆవిడేమో ప్యాకెట్లో మట్టి వేసింది, ఇతను చూడండి ఆ ప్యాకెట్ నొక్కి మధ్యలో చిన్న హోల్ పెట్టి చకచకా గుచ్చేస్తున్నారు చూడండి. ఇలా రోజుకి అసలు ఎన్ని వేలు గుచ్చుతారో వీళ్ళు. చూసారా, ఇవి డైరెక్ట్ ఎండలోనే, నీడలో కూడా గుచ్చుతలేదు, డైరెక్ట్ ఎండలో గుచ్చేస్తున్నారు. వేరు పీకిన మొక్కనే చూసి చక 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 అలా ఎన్ని గుచ్చేసారంటే వీళ్ళు రోజుకి వచ్చి ఒక వెయ్యి రెండు వేలు గుచ్చేస్తారేమో. చూడండి అసలు ఇగో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చూసారా అసలు ఎన్ని గుచ్చారో. ఇవి అడిగాను, అండి ఇవి ఇలా గుచ్చిన తర్వాత ఎన్ని రోజులు బతుకుతాయండి అని అంటే, అమ్మ ఇలా గుచ్చిన కరెక్ట్గా పదిహేను రోజులకి ఇరవై రోజులకి మొక్క అనేవి మనకి బాగా బ్రతికేస్తుంటాయి మొక్కలు అని చెప్పారు. చూసారా, ఇలా వెంటనే గుచ్చిన వెంటనే ఫుల్ వాటరింగ్ చేసి అలా వదిలేస్తారు. డైరెక్ట్ ఎండలోనే, ఎక్కడ నీళ్ళ కట్ట ఎక్కడ పెట్టలేదు, డైరెక్ట్ ఎండలోనే గుచ్చేసారు.
చూసారు కదా, ఇంకో పక్క నుంచి ఆవిడ ప్యాకెట్ పెట్టుకుంటుంది. ఇలా కరెక్ట్గా ఇరవై రోజుల తర్వాత ఇంకో మొక్కలు ఎలా తయారవుతాయి అనమాట. చూసారు కదా, వాళ్ళ దాంట్లోనే ఇగో ఈ మొక్కలు కొనుక్కున్నాం అనమాట. ఇరవై రోజులకి ఇగో భలే ఫ్రెష్గా తయారైపోయినాయి కదా. ఇవి మనం ఇప్పటి నుంచి పెంచుకుని పెంచుకుని కరెక్ట్గా నవంబర్ నెల వచ్చినప్పటికి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. చాలామంది బాగా పెరిగినాయండి, పూలు రావట్లేదండి మాకంటారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలమ్మా, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ నెలలోనే మన ఏరియాలకి పూలు వస్తాయి ఆంధ్ర తెలంగాణలో, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు ఎప్పుడు పెరిగినా సరే మీరు ఈ టైంలో మనం బాగా చిగుర్లని గిల్లేస్తూ ఉండాలి. అప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరికి వచ్చినప్పటికల్లా చిగుర్లని పూతల కింద మారుతాయి. నవంబర్ నెల వచ్చినప్పటికి గిల్లడం ఆపేయాలి, గుర్తుపెట్టుకోండి. ఏమైనా చచ్చిపోయిన నుండి పీకి పక్కన ఆడేస్తుండాలి ఎప్పటికప్పుడు. ఇలాంటి మొగ్గలు మనకి నా డిసెంబర్ నెలలో స్టార్ట్ అవుతాయి అనమాట. చూసారు కదా, మనం మొక్కని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మనం అంత జాగ్రత్తగా మొక్క బాగా బతుకుతుంటాయి అనమాట. ఇవి చూడండి, ఇవి కొమ్మలతో తులసి మొక్కలు గుచ్చామన్నమాట. ఇప్పటికి వారం రోజులు అయింది, అన్ని బ్రతికేసినాయి. ఈ వీడియో మీకు వచ్చే ఆదివారం పెడతానమాట. చూసారా ఎంత ఈజీగా బ్రతికినాయో. వంద గుచ్చితే వంద బ్రతికేసినాయి. నేను డైరెక్ట్ ఎండలోనే గుచ్చాను, నీళ్ళలో కూడా గుచ్చలేదు. చూడండి, మేము అమ్ముతాం పచ్చిమిరపకాయ విత్తనాలని, తోటకూర విత్తనాలు, గోంగూర విత్తనాలు అన్నీ అమ్ముతుంటాం. నాకు డౌట్ వచ్చింది, అసలు మన దగ్గర విత్తనాలు బాగా వస్తే రావని రెండు కుండీలు వేసి చూశాను. తోటకూర అయితే చాలా బాగా వచ్చింది, పచ్చిమిరపకాయలు అయితే కొంచెం లేట్గా వస్తుంది. ఇప్పుడిప్పుడే మొక్కలు తంతున్నాయి అనమాట. మన ఇంట్లో పెంచుకునే వాటిలో మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలండి ఈ మొక్క. లక్కీ బ్యాంబూ ఆక్సిజన్ ప్యూరిఫై చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని మనకి ఇస్తుంది. ఏదైనా మన ఇంట్లో మంచి మొక్కలు, ఇలాంటి పాజిటివ్ ఎనర్జీ మొక్కలు ఉంటే మనకు మనసు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇదే కాదు, ఇంకో వెరైటీ కూడా చూపిస్తాను మీకు ఇంట్లో పెంచుకునే వాటిలో. ఇది చూడండి, ఇది ఆర్కే ఫార్మ్స్. ఇది కూడా ఆక్సిజన్ ప్యూరిఫై ప్లాంట్స్. మన గుమ్మం ముందు కాబట్టి చాలా బాగుంటాయండి. మన ఇంట్లో ఖచ్చితంగా పది మొక్కలు ఇంట్లో ఇంట్లో పెంచుకునే మొక్కలు ఉంటే ఆ ఇల్లు అంతా మంచి పాజిటివ్ ఎనర్జీ.